అదుగదుగో తోట తల్లి,
అదుగదుగో తోట తల్లి,
మన పాలిట పాలవెల్లి,
మన పాలిట పాలవెల్లి,
రమ్మని పిలిచెను గదరా,
రమ్మని పిలిచెను గదరా,
రాము సోము పదరా,
రాము సోము పదరా,
తమ్ములార మనమంతా తప్పక వెళ్ళాలిరా,
తమ్ములార మనమంతా తప్పక వెళ్ళాలిరా,
ఆటలతో పాటలతో పూటలు గడపాలిరా,
ఆటలతో పాటలతో పూటలు గడపాలిరా,
ముందు ముందుగా దాగుడు మూతలే ఆడాలిరా,
ముందు ముందుగా దాగుడు మూతలే ఆడాలిరా,
పిమ్మట పాటలతో తలదిమ్మును వీడాలిరా,
పిమ్మట పాటలతో తలదిమ్మును వీడాలిరా,
ఆట పాటలైనాక అలసిపోవునందాక,
ఆట పాటలైనాక అలసిపోవునందాక,
చిన్న చిగురు పాపలతో వన్నె పూల బాలలతో,
చిన్న చిగురు పాపలతో వన్నె పూల బాలలతో,
మనసు దీర మమతలూరా,
మనసు తీర మమతలురా,
మాటలాడుదామురా,
మాటలాడుదామురా,
మంచి మంచి కథలను,
మంచి మంచి కథలను
మనమంతా విందామురా,
మనమంతా విందామురా.
ఓకే, ఇప్పుడు మీరు పాడాలి, మీరు నేను కలిపి పాడదాం, ఓకేనా? అసలు ఇద్దరం ఒకటేసారి అందరం. మళ్ళా నేను అన్నాక మీరు అనడం కాదు, డైరెక్ట్ స్టార్ట్. అదుగదుగో తోట తల్లి, అక్కడ చూడాలి. అదుగదుగో తోట తల్లి మన పాలిట పాలవెల్లి, రమ్మని పిలిచెను గదరా రాము సోము పదరా, తమ్ములార మనమంతా తప్పక వెళ్ళాలిరా, ఆటలతో పాటలతో పూటలు గడపాలిరా, ముందు ముందుగా దాగుడు మూతలే ఆడాలిరా, పిమ్మట పాటలతో తలదిమ్మును వీడాలిరా, ఆట పాటలైనాక అలసిపోవునందాక, చిన్న చిగురు పాపలతో వన్నె పూల బాలలతో, మనసు తీర మమతలూరా,
మనసు తీర మమతలు,
పాడండి. మాటలాడుదామురా, మంచి
మంచి కథలను
మనమంతా విందామురా. Very good. ఇప్పుడు మీరే పాడాలి, పాడతారా?
తోట తల్లి మన పాలిట పాలవెల్లి, రమ్మని పిలిచెను కదరా, రాము సోము పదరా, మనమంతా తమ్ముళ్ళారా, మనమంతా తప్పక వెళ్ళాలిరా, ఆటలతో పాటలతో పీటలు గడపాలిరా, ముందు ముందుగా దాగుడు మూతలాడాలిరా, పీట పాటలతో.